హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మిషన్ దగ్గరికి వెళ్ళేసరికి నా బిల్లు <laughs> ఖాతా రాసిచ్చింది అమ్మ. కొన్ని లైనింగ్లు అలాంటివి తెచ్చుకుంటాను కదా, అక్కడ రాసిచ్చింది. ఇది నా బ్లౌజ్, మా ఆయన ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. బ్లౌజ్ బాగుంది కదా ఫ్రెండ్స్, ఇది ఆన్లైన్ బ్లౌజే, కాకపోతే బుగ్గలు రాలేదు ఫ్రెండ్స్, నేనే వేసుకున్నాను అవి. ఈ బ్లౌజెస్ అన్నీ కొంచెం సైడ్లలో లూజ్ ఉన్నాయి ఫ్రెండ్స్. లూజుగా ఉండడం వలన అవి స్టిచ్చెస్ వేయాలి అనేసి మిషన్ దగ్గర వేసాను, కానీ అవి అలాగే ఉన్నాయి. అందరికీ కుట్టేస్తాం కానీ మనమే మాత్రం పెండింగ్లో ఉండిపోతాయి కదా ఫ్రెండ్స్. మీకు కూడా అలాగే జరుగుతుంది కదా. చూడండి, నేను కుట్టేది తక్కువ, టేపులు మాత్రం ఎక్కువ. ఎందుకంటే ఆ టేపులు మా పిల్లలు ఆడేటప్పుడు నేను సరిగా పట్టించుకోను, సర్లే ఆడుకొని అనేసి ఊరుకుంటే 1 2 అన్నీ నెంబర్ 1గా కట్ చేసేసి పెట్టేస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్ చేస్తారు, మంచి మంచి టేపులు. ఒక టేప్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, వైట్ కలర్ది ఆర్డర్ పెట్టుకుంటే వచ్చింది. నీడిల్స్ అవి ఇవి వచ్చాయి ఫ్రెండ్స్. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks a lot అండి, నిజంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. చూడండి ఎలా చదువుతున్నాను, మొత్తం గబగబా గబగబా అన్నీ పనికొచ్చే ముక్కలు, పనికిరాని ముక్కలు అన్నీ నాలాగా మీరు సంచిలో వేసుకోకండి. పనికిరాని ముక్కలు వెంబడే పడేసేయండి, ఎందుకంటే చెత్త మిషన్ దగ్గర గలీజ్గా. ఇప్పుడు అంతా సర్ది పారేస్తున్నాను ఫ్రెండ్స్. నేను సంచుడు అయిపోయింది ఆ చెత్త అంతా, గలీజ్ చెత్త, పనికిరాని ముక్కలు అన్నమాట. మావి మందివి కుట్టడం వలన ఎక్కువగా చాలా రోజులది అదంతా పడేయడానికే సంచిలో పెట్టేసి పెట్టాను friends. Thank you for the watching అండి, really thanks a lot. Thank you, bye bye.